హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి తోటకూర ఉల్లికారం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి ఒక 2 ఆనియన్ తీసుకోవాలి. ఆనియన్స్ తీసుకున్న తర్వాత ఈ విధంగా పీసెస్లో కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అదే మిక్సీ జార్లో 10-15 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తరువాత అందులోకి ఒక 2 స్పూన్స్ వచ్చేసి కారం కూడా వేసుకోవాలి. ఈ విధంగా కారం కూడా వేసుకొని ఈ విధంగా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తరువాత అందులోకి వచ్చేసి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తరువాత అందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. ఈ విధంగా పోపు దినుసులు కూడా వేసుకుని తరువాత అందులో కరివేపాకు వేసుకోవాలి. పోపు దినుసులు వచ్చేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ కూడా ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి వేసుకోవాలి. ఈ విధంగా ఇంగువ కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి ముందుగానే మనం మిక్సీ పట్టుకున్న ఉల్లికారం వేసుకోవాలి. ఈ విధంగా ఉల్లికారం కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అందులోకి 2 మీడియం సైజు టమాటాలని కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా టమాటాలను కూడా కట్ చేసుకొని వేసుకోవడం వల్ల తోటకూర ఉల్లికారంలో చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా టమాటాలు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. తరువాత వచ్చేసి రైస్లో కలుపుకొని తినడానికైనా, తరువాత చపాతీకైనా మంచిగా కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత అందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న తోటకూర వేసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ 3 కట్టలు తోటకూర వేసుకున్నాను. ఈ విధంగా తోటకూర వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వచ్చేసి సాల్టు, హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. Small request friends, first time channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ సింపుల్గా అయిపోయేవి, ఇంట్లో ఉన్న వాటితోనే చాలా చాలా సింపుల్గా చేసుకునే రెసిపీస్ ఛానల్లో చాలానే ఉన్నాయి. మీకు టైం ఉన్నప్పుడు చూడండి ఫ్రెండ్స్. ఫైనలీ ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఇంకొక 3 మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైనల్గా తయారైపోయింది తోటకూర ఉల్లికారం. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ.
పైనుంచి కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. తోటకూర ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. ఫైనల్లీ నా వీడియో తయారైపోయింది. తోటకూర ఉల్లికారం చాలా చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్లీ టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. కంపల్సరీగా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.